కాకపోతే రాను రాను ఏం చేస్తున్నారంటే కొన్ని సినిమాల్లో కూడా దేవదాసులను తప్పుగా చూపించి ఇదే నిజము, ఇలానే బతికారు అన్నట్టుగా చూపించేసరికి జాతి భ్రష్టు పడుతుంది.
అవును. హ్మ్.
విన్నారా? ధర్మం ఏదుందో దాన్ని చూపేం. దేవదాసులు ఎప్పుడు కూడా అలా ఎప్పుడు లేరు. భగవంతునికి సేవాకృతులు. ఇప్పుడు మీరున్నారు, నలభై ఒక్క రోజులు అయ్యప్ప మాల దీక్ష వేశాము. నలభై ఒక్క రోజులు మనం ఎలా ఉన్నాం తల్లి?
చాలా నియమనిష్టలతో భగవంతుడి సేవ చేసుకుంటూ, ఆరాధన చేసుకుంటూ ఉంటాం.
ప్రతి ఒక్క పూజలో ఉండి, ప్రతి ఒక్క పూజ మన చేతుల మీదుగా అయ్యేటట్టుగా ఉండి, ఎవ్వరి ఇంట్లో ఉన్నా పడి పూజలు ఉంటే అక్కడికి వెళ్ళి ఆచరించి వచ్చేది.
అవును. అవును. వెళ్తారు. అవును.
దేవదాసి అదే.
హుహు. ఓకే.
విన్నారా తల్లి?
అంటే ప్రతి కార్యక్రమము ఇంకా భగవంతుడికి సంబంధించి వాళ్ళ చేతుల పైన జరుగుతుంది.
సంబంధించిందే వాళ్ళ చేతుల మీదుగా జరుగుతుంది తల్లి.
ఓకే.
ఇది చిన్న ఉదాహరణ.
హ్మ్. అంటే మొత్తానికి ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఏమో ఆషాఢ మాసం అంతా, ముఖ్యంగా మన హైదరాబాద్ ప్రాంతంలో అయితే అంతా ఆషాఢ మాసంలో చేస్తారు.
ఇంకొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో ఆచరిస్తారు.
గ్రామాల్లో శ్రావణం ఎందుకని అలా?
మనకు దీనికి చతుర్మాస్యాధిక దీక్ష అని కూడా చెప్పవచ్చు తల్లి.
ఆ!
ఈ చాతుర్మాస్యాధిక దీక్ష అనేది కేవలం వీటికే ఉన్నది. ఎందుకనంటే ఇందాక మీకు ఒక విషయం చెప్పా, మనకు పదిహేను రోజుల ముందు మహారాష్ట్ర వాళ్ళు, మనకు పదిహేను రోజుల తర్వాత మన తమిళియన్స్, కేరళ వీళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. పౌ ఆ! పౌర్ణమి, అమావాస్యలు, సూర్యచంద్రుడు. హ్మ్.
అవునా? ఆషాఢ శ్రావణ భాద్రపద మాసము వినాయక చవితి అంటే పౌర్ణమి కల్లా క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.